నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. రానున్న ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా జూలపల్లి, ఎలిగేడు మండలాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ఉపాధి హామీ కూలీలను కలిసి వారితో కాసేపు ముచ్చటించి రానున్న ఎంపీ ఎలక్షన్లో గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలు మండలాల కాంగ్రెస్ నాయకులు, ఉపాధి హామీ కూలీలు తదితరులు ఉన్నారు.
అమ్మ, అందరికీ నమస్కారం. బాగున్నారా?
జగన్ గారి నాయకత్వం! జగన్ గారి నాయకత్వం! చేతి గుర్తుకే! సోనియా గాంధీ గారి నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. మరి మీరందరూ కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఎట్లయితే పనిచేసి నన్ను గెలిపించడం కోసం మీరంతా కష్టపడ్డారో, మెజార్టీ ఇచ్చిండ్రో, మన పెద్దాపూర్ గ్రామం నుండి అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చే బాధ్యత మీది. మరి ఆనాడు కూడా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చింది. సోనియా గాంధీ గారు తుక్కుగూడ ఈ మా టోపీ మళ్ళీ అప్పటి నుంచి చూస్తాను నేను. ఇబ్బంది పడతాను నేను. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అంతా అసెంబ్లీ ఎన్నికలప్పుడు నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే పోటీ చేసిన. నాలుగు సార్లు. నేను 2009లో గెలిచినప్పుడు కూడా 30 ఓట్లు తక్కువ నాకు పెద్దాపూర్లో. సరే, 2014-18 అంటే ఇక అప్పుడు మీరు కారు మూలనే ఉన్నారు, అటే చేసేసి అయిపోయింది, అది ప్రాబ్లం లేదు. కానీ నాలుగు సార్లు ఎన్నికలు జరిగితే ఫస్ట్ టైం మొన్నేసి ఎక్కువ నాకు ఓట్లు, నాలుగోసారి. ఈ అత్తకి వచ్చినట్టు మీరు కూడా విజయాన్ని తిరిగి తిరిగి పోతాను మన దగ్గరికి. ఈ 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు మాఫీ చేస్తామని చెప్పి ఆనాడు మీకు వాగ్దానం చేసి 2 నెలలు అయిపోయింది. ఇది మూడో నెల, ఇది మూడో నెల. కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి మీరంతా ఆశీర్వదించడం జరిగింది. మళ్ళీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. మే 13న పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేమంతా కూడా మీ దగ్గరికి రావడం జరిగింది.
మరి మీరంతా కూడా గతంలో ఎట్లయితే కాంగ్రెస్ పార్టీని నన్ను ఆశీర్వదించిందో, ఇవాళ మన ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా ఆశీర్వదించాలా. ఆనాడు ఆరు గ్యారంటీలు ఇచ్చి ఎన్నికల ముందు వాగ్దానం చేసి, ఎన్నికలు అయిపోయిన తర్వాత మహిళలందరికీ ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం, రెండోది 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ, 2 మాసాల కింద 200 యూనిట్ల కరెంటు లోపని చెప్పి జీరో కరెంటు బిల్లు ప్రారంభం, 500కే గ్యాస్ సిలిండర్ కూడా ప్రారంభించుకోవడం జరిగింది. మనం ఇప్పటికే కొంతమంది మహిళల అకౌంట్లలో డబ్బులు కాబట్టి ఇంకొంతమందికి రావాల్సి ఉన్నాయి. దాంతో పాటు ఇందిరమ్మ ఇల్లు నేను జూలపల్లి మండల కేంద్రంలో తిరిగినప్పుడు, గడప గడపకు కాంగ్రెస్ ఇంటింటికి విద్యను అనే కార్యక్రమంలో తిరిగినప్పుడు చాలా మంది ఇండ్లు లేని నిరుపేదలు ఉన్నారు. వారందరూ కూడా జూన్ 15 నుండి ఎవరైతే గుడిసెలలో ఉండి ఇండ్లు లేకుండా ఉన్నటువంటి పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని జూన్ 15కి వెళ్ళి మనం ప్రారంభించుకుంటాం. దాంతోపాటు ఆనాడు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్లో రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి, కానీ అది చిన్న చిన్న కారణాలతోని 100 రోజులలోనే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు రావడంతో ఆ కార్యక్రమం నిలిచిపోయింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే చాలా సందర్భాల ఈ మధ్యలో ఒక 10 సమావేశాలు చెప్పడం జరిగింది. రేపు 15 ఆగస్టు లోపట రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసే బాధ్యత నాది, ముఖ్యమంత్రిగా నేను చెప్తా ఉన్నా అని చెప్పి. కాబట్టి దాంతో పాటు వర్షాకాలం పంట నుండి 500 బోనస్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రారంభమవుతుందని చెప్పడం జరిగింది. ఇవన్నిటితో పాటు మా మహిళలందరికీ మహాలక్ష్మి పథకంలో 2500 ఇస్తామని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ జరగాలంటే కొంత టైం అవసరం. ఆ టైం ప్రకారంగా మనం పోతా అంటే పోతా అంటే ఊరొస్తా అన్నట్టు ఇవాళ ఇవన్నీ కూడా జరుగుతాయి, ఏది జరగకుండా ఉండదు. వీటితో పాటు మన కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదు గ్యారెంటీలు ఇస్తామని చెప్పి ఐదు గ్యారెంటీలను సోనియా గాంధీ గారు డిక్లేర్ చేయడం జరిగింది. మొదటగా రైతులు పండించినటువంటి పంటకు మద్దతు ధర ఇవ్వడం కోసం మరి స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ ఏదైతే ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు 2009-14 మధ్యలో వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్ ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్టును ఆధారం చేసుకొని రేపు అన్ని పంటలకు మద్దతు ధర ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేస్తుంది. దాంతో పాటు ఇవాళ మీరు కూలీ పని చేస్తా ఉన్నారు. ఈ ఉపాధి హామీ కూలీ పనిని పెట్టింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు 2006-7 సంవత్సరంలో. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు ఇప్పుడు మధ్యలో వచ్చినటువంటి బీజేపీ నరేంద్ర మోడీ దానికి నిధులు తక్కువ చేసుకుంటే తప్ప ఎక్కువ చేసి కూలీ పెంచడము లేదా పని దినాలు పెంచడము అటువంటి కార్యక్రమం ఏం చేయలేదు. మళ్ళీ రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలంటే ఇక్కడ ఎంపీ గెలవాలి. కేంద్రంలో మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీకు ఉపాధి హామీ పనిని 100 రోజుల దినాలు 200 రోజులు పెంచడం, దాంతోపాటు ప్రతి కూలీకి రోజు మినిమం గ్యారంటీ కింద 400 రూపాయలు కూలి ఇస్తామని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు చాలా మహిళలు ఉన్నారు. ఆనాడు బీజేపీ నరేంద్ర మోడీ గారు మీ జన్ధన్ ఖాతా, మీ జీరో అకౌంట్లో 15 లక్షలు ఇస్తా ఉన్నారు. 15 లక్షలు కాదు కదా, 15 పైసలు వేయలే. మళ్ళీ రేపు రాబోయేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలందరికీ, పేద మహిళలకు, తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలకు మీ అకౌంట్లలో సంవత్సరానికి 1,00,000 రూపాయలు వేసేటువంటి ఆలోచనలు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి దానికైనా మీరు సపోర్ట్ కొట్టారు.
కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. నడువు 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 తెల్లే.
జనాలు లెక్క తిరుగుతా ఉన్నారు, ఇంకేమైంది ఇంకెప్పుడైతే అని చెప్పి. ఇలా అంతకుముందు ఉన్నటువంటి ఏ స్కీమును ఆపకుండా కొత్తగా ఇవాళ డబ్బులు సమీకరించుకొని మళ్ళీ
కూరింది రో నియంతల పాలన, నిజమే అయ్యింది రో సోనియమ్మ దీవెన.
అబ్బా ఫ్యాన్ పెట్టడం అయితే అద్దు, అది కాని పని అని చెప్పి చెప్తే 350 గ్రాములు డిసైడ్ చేసాం. అంటే 100 కిలోల వడ్లకు, ఒక క్వింటాల్ వడ్లకు 850 గ్రాములే మనం ఎక్కువ పెడతా ఉన్నాం. అంటే 100 క్వింటాలకు క్వింటాల్ వడ్లకు ఇంకా 15 కిలోలు తక్కువ పెడతా ఉన్నాం. ఓట్లు అయితే ఇంకా మనం ఎక్కువ అడగడానికి అవకాశం ఉంటుంది, ఆయన చేయడానికి అవకాశం ఈజీగా ఉంటుంది తనకు కూడా. అదేవిధంగా రేపు మన గడ్డం వంశీ గారు గెలిచిన తర్వాత, ఎంపీగా గెలిచిన తర్వాత రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఇవాళ మీకు ఇచ్చిన కరపత్రంలో ఐదు గ్యారెంటీలు ఉన్నాయి. ఒకటి స్వామినాథన్ కమిటీ ఇచ్చిన రిపోర్టు ఆధారంగా అన్ని పంటలకు మద్దతు ధర. రెండోది ఇవాళ మీరు
గడ్డం వంశన్న యువతి యువకులకు తోడయ్యే. కష్టమంటూ వచ్చినోళ్ళనాదుకున్న అరే నిజమైన నికార్సైన కులమేదయ్యా. వీరుడవై, ఏహ వీరుడవై, వీరుడవై కదిలావు అన్నా మాయన్న, ఇక వీరుడవై, వీరుడవై.
ఏమమ్మా, బాగున్నావా?
ఓహో, కదులు, కదులు, కదులు తమ్మి, కదులు కాంగ్రెస్ వెంట. ఏ నడువు, నడువు, నడువు తల్లే, నడువు రేవ. ఏయ్ కదులు, కదులు, కదులు తమ్మి, కదులు కాంగ్రెస్ వెంట. నడువు, నడువు, నడువు తల్లే, నడువు రేవంతు బాట. సూర్యుడులా నిలిసి అన్న అంటే ప్రాణమిస్తాడు అందరి కోసం అన్న ఎప్పుడో. జెండను బట్టి అడుగులు అడుగు అమరా. తోటి అన్నతో పదరా.
వీరుడవై మాయన్న, ఇక విజయం నీ. పేదల పెన్నిధి అంటే మీరే అన్నా. పేదల సన్నిధిలో కొలువైనారన్నా. వీరుడవై, వీరుడవై కదిలావు అన్నా మాయన్న, ఇక విజయం నీదే లేకన్నా, కడు బీదల సన్నిధిలో కొలువైనారన్నా.
ఇప్పటికీ మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని కలిసి మా ప్రాంతానికి ఇబ్బంది ఉంది, మా ఎలిగేడు మండల్ కానీ, జూలపల్లి మండల్ కానీ, అక్కడక్కడ లేట్ చేసుకున్న మక్క పెరళ్ళు కానీ, లేట్ చేసుకున్న కింది ప్రాంతంలో వరికి కానీ ఇబ్బంది ఉందంటే, అందులో నీళ్లు లేకున్నా నీళ్లు లేవని అధికారులు చెప్తే ముఖ్యమంత్రిగా మనం పోయి అడగంగానే ఆదేశించి 4 రోజులు నీళ్లు ఇప్పిస్తే మన పంట పొలాలు బయటపడ్డాయి. రేపు మళ్ళీ మీరు పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తే, పెద్ద ఎత్తున మీరు దండిగా ఓట్లయితే రేపు మనకు ముఖ్యమంత్రి గారి దగ్గర మనం కూర్చొని మాట్లాడి అడిగి ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు మీ విద్యన్న ఎలక్షన్ల కోసం ఎట్లయితే మీరు పనిచేసిండ్రు ఆ రకంగా పనిచేసి చేతి గుర్తుకు ఓట్లేసి గెలిపించుకుంటే రేపు అన్ని విధాలుగా బాగుంటుంది. ఇవాళ గడ్డం వంశీ గెలుపు క్లియర్ అయిపోయింది. గడ్డం వంశీ ఆల్రెడీ గెలిచేసిండు. ఇవాళ మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ఆలోచన చేయాలి. గడ్డం వంశీకి మెజార్టీ కావాలి. మన దగ్గర నుండి మెజార్టీ ఇస్తే రేపు మనం ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని నేను ఎంపీ ఇద్దరం కూర్చొని ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చుకోవచ్చు. రేపు మనం.